శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం గురూజీ సాయిరాం గారు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి. శాశ్వతంగా పరిష్కారం చేయబడును. సంప్రదించాల్సిన phone number 7337226830. Hi friends, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, సూరత్లో ఒక కోటీశ్వరుడు నివసిస్తున్నాడు. అతని పేరు రాజేష్. అతను ఎన్నో కంపెనీలను నడుపుతూ ఉన్నాడు. అతని అన్ని కంపెనీల్లో మేనేజర్లు కూడా ఉన్నారు. కంపెనీలకు సంబంధించిన అకౌంట్స్ అన్నింటినీ అతను ఇంట్లోనే ఉంటూ చూసేవాడు. అతనికి డబ్బుకు ఎలాంటి లోటు లేదు. దాంతో అతను మంచి క్వాలిటీ సమయాన్ని ఇంట్లో వాళ్లతో గడుపుతున్నాడు. అతనికి 16 ఏళ్ల అబ్బాయి కూడా ఉన్నాడు. ఒకరోజు ఉదయం అతను తన ఇంటి ఆవరణలో ఉన్న గార్డెన్లో కూర్చుని న్యూస్ పేపర్ చదువుతూ టీ తాగుతున్నాడు. అప్పుడే సడన్గా అతని కొడుకు స్నేహితుడు తన కొడుకుని కలవటానికి వస్తాడు. రాజేష్ తన కొడుకుని అతని స్నేహితుణ్ణి చూస్తూ కూర్చున్నాడు. వాళ్లను అలా చూశాక అతనికి తన స్నేహితుడు గుర్తుకొచ్చాడు. అప్పుడు రాజేష్ తన స్నేహితుణ్ణి కలవాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే ఇంట్లోకి వెళ్లి తన భార్యతో ఇలా అన్నాడు. నేను నా స్నేహితుణ్ణి కలవటానికి వెళ్తున్నా, కాబట్టి ఊరెళ్లటానికి అవసరమైన నా వస్తువులను ప్యాక్ చెయ్యి అంటూ చెప్పాడు. దాంతో అతడి భార్య ఏ స్నేహితుణ్ణి కలవటానికి వెళ్తున్నారని అడుగుతుంది. నేను నా స్నేహితుడు మోహన్ లాల్ని కలవటానికి వెళ్తున్నా అని చెప్పాడు. ఈ పేరు వినగానే అతడి భార్య వెంటనే సరే అంటుంది. నేను కూడా నా వస్తువులను ప్యాక్ చేసుకుంటాను, మనం ఇద్దరం కలిసి వెళ్దాం అని చెబుతుంది. తర్వాత రాజేష్ బయటకు వచ్చి తన కొడుకును కూడా రెడీగా ఉండమని చెప్తాడు. నాన్నా, ఇంతకు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతాడు కొడుకు. నాకు ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఫ్రెండ్గా ఉన్నాడు, మనం అతన్ని కలవటానికి వెళ్తున్నాం అని చెబుతాడు. అది విన్న కొడుకు, నాన్నా నేను రాను, మీరు వెళ్ళండి అంటాడు. లేదు, నువ్వు కూడా మాతో పాటే రావాలి, నువ్వు అతన్ని కలవటం చాలా అవసరం అని అంటాడు. ఆ మాటలు విన్న కొడుకు కూడా తన తండ్రితో వెళ్ళటానికి సిద్ధమవుతాడు. అలా రాజేష్ ఫ్యామిలీ మొత్తం కూడా బయలుదేరుతుంది. నేరుగా బీహార్కి వెళ్లారు వాళ్ళంతా. ఇప్పుడు బీహార్కి వచ్చిన తర్వాత రాజేష్ అనే వ్యక్తి సమీపంలోని బ్యాంక్కి వెళ్లి బ్యాంకు నుండి దాదాపు 10 నుండి 12 లక్షల రూపాయల వరకు డ్రా చేశాడు. డబ్బులు డ్రా చేసి భద్రంగా పెట్టుకున్నాక వాళ్లు మళ్లీ తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అయితే తన తండ్రి అంత డబ్బు ఎందుకు డ్రా చేశాడో అర్థం కాక, నాన్నా అంత డబ్బు ఎందుకు డ్రా చేశావు అని అడుగుతాడు కొడుకు. అది విన్న తండ్రి చిరునవ్వు నవ్వి, నాయనా ఈ డబ్బు చాలా అవసరం ఇప్పుడు నాకు. ఎవరికైనా నేను అప్పు ఉన్నానని తెలిస్తే వెంటనే ఈ డబ్బు ఇచ్చి అప్పు తీర్చేద్దామని డ్రా చేశాను అన్నాడు. ఆ మాటలు విన్న కొడుకు ఈ విషయాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే తన తండ్రి చాలా ధనవంతుడు కాబట్టి అప్పు చేయాల్సిన అవసరం అతనికి ఉండదు. నాన్నా, నాకు మీరెందుకు అబద్ధం చెబుతున్నారు? అయినా మీరు ఎవరికి రుణపడి ఉంటారు అన్నాడు అతడి కొడుకు.
నువ్వు నమ్మకపోయినా ఇదే నిజం అంటాడు రాజేష్. సరే, నేను నీకు ఒక చిన్న కథ చెబుతాను. ఆ కథ విన్న తర్వాత నాకు అప్పు ఉందో లేదో చెప్పు అన్నాడు రాజేష్ తన కొడుకుతో. అప్పుడు కొడుకు కూడా ఈ కథ వినటానికి ఆసక్తి చూపిస్తాడు. రాజేష్ భార్య కూడా ఆ కథ వినటానికి సిద్ధమవుతుంది. అలా కార్లో కూర్చుని చిరునవ్వులు చిందిస్తూ తండ్రి తన కొడుక్కి కథ చెప్పటం మొదలు పెడతాడు. అది 1990ల నాటి సమయం. ఆ టైంలో మేం బీహార్లో ఉండేవాళ్లం. నేను ఆ సమయంలో పెళ్లి చేసుకోబోతున్నాను. అప్పుడు నాకు మోహన్ లాల్ అనే స్నేహితుడు ఉండేవాడు. మోహన్ లాల్కి ముందుగానే వివాహం జరిగింది. అతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి పెద్దవాడు, అమ్మాయి చిన్నది. నా స్నేహితుడు మోహన్ లాల్ మరియు అతని భార్య నన్ను ఆప్యాయంగా చిన్నా చిన్నా అని పిలిచేవారు. నన్ను వాళ్ల తమ్ముడిలా ప్రేమించేవారు. అంతా సవ్యంగానే సాగింది. నేను అప్పటికే చదువు పూర్తి చేశాను. మంచి ఉద్యోగం కోసం చూస్తున్నాను. జాబ్ చేస్తూ నేను నా జీవితాన్ని చక్కగా గడపాలని చూస్తున్నాను. అయితే నన్ను మా పేరెంట్స్ చిన్నప్పుడే వదిలేసి వెళ్లిపోయారు. అప్పట్నుండి నన్ను మా ఇరుగు పొరుగు వారే పెంచారు. నేను ఎక్కువగా వాళ్లతోనే నా జీవితాన్ని గడిపాను. దాంతో నా పెళ్లి విషయం వచ్చేసరికి నా వివాహం గురించి ఆందోళన చెందటం మొదలుపెట్టారు. అయితే అన్నింటికంటే ముఖ్యంగా నేను మోహన్ లాల్ ఇంట్లో సమయాన్ని గడిపేవాణ్ణి. నన్ను బాగా చూసుకునేవాడు. ఒక అన్నయ్యలా నాకు అన్నీ వివరించేవాడు. అలా ఇరుగు పొరుగు వాళ్ళు నా పెళ్లి చేసేశారు. కాని పెళ్లయ్యాక కష్టాలు మొదలవుతాయని నాకు తెలుసు. ఎందుకంటే పెళ్లి తర్వాత నేను ఒంటరిగా ఉండను. ఇంటిని నడపటానికి డబ్బు అవసరమవుతుంది. కాని నా వద్ద డబ్బు లేదు. దాంతో పెళ్లంటేనే భయమేసేది నాకు మొదట్లో. నేను మోహన్ లాల్తో మాట్లాడినప్పుడల్లా అతను నాకు కొంత సపోర్ట్ చేసేవాడు. కంగారు పడకు, నేను నీతోనే ఉంటాను అన్నాడు. ఎంతమంది ఉన్నా కూడా నా పని నేను చేయాల్సిందే అనుకున్నాను. అందుకే నన్ను నేను పోషించుకోవటానికి నేను బయటకు వెళ్లి అక్కడ కష్టపడి డబ్బు సంపాదించి బ్రతకాలని అనుకున్నా. అయితే ఇక్కడ్నుంచి బయటకు వెళ్లాలంటే డబ్బు అవసరం. అప్పటికి నా దగ్గర డబ్బులు లేవు. ఆ తర్వాత 1992లో నా స్నేహితుడు మోహన్ లాల్ దగ్గరకు వెళ్లాను. నేను వెళ్లే సమయానికి మోహన్ లాల్ అతని భార్య శారద కూడా అక్కడే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నేను ఇక్కడ్నుంచి బయటకు దూరంగా వెళ్లి బ్రతకాలి అనుకుంటున్నా అని చెప్పాను. అయితే నేను బయటకు వెళ్ళటానికి కొంత డబ్బు అవసరం కాబట్టి నా భూమిని అమ్మాలంటూ నేను వారికి చెప్పాను. అలా భూమి అమ్మిన తర్వాత వచ్చిన డబ్బుతో నేను నా ఖర్చులకు వాడుకోవచ్చు కదా అనుకున్నాను. కాని అప్పుడు మోహన్ లాల్ అతని భార్య ఇలా అన్నారు, చిన్నా, నువ్వు భూమి అమ్మటం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అడిగారు. ఎందుకంటే అప్పట్లో భూములకు పెద్దగా విలువలేదు. భూమిని కొనేవాళ్లు కూడా ఎవరూ లేరు.
రాజేష్, నువ్వు కంగారు పడకు, నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు అని అడిగారు. అప్పుడు నేను సుమారు 10,000 రూపాయలు ఏర్పాటు చేస్తే ఆ డబ్బుతో నేను నా రోజువారీ ఖర్చులు చూసుకుంటూ జాబ్ వెతుక్కోటానికి సరిపోతుంది అని చెప్పాను. ఆ మాటలు విన్న మోహన్ లాల్ వెంటనే తన భార్య నగలను తీసుకుని ఒక బంగారపు కొట్టువాడి దగ్గరికి వెళ్లి అక్కడ వాటిని 10,000 రూపాయలకు తాకట్టు పెట్టాడు. అలా మోహన్ లాల్ నేను అడిగిన డబ్బును అరేంజ్ చేసి తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. నా చేతిలోని ఆ డబ్బులు చూసి ఎక్కడ్నుంచి తీసుకొచ్చావని నేను మోహన్ లాల్ను అడిగాను. మీ వదిన నగలను తాకట్టు పెట్టి డబ్బు తెచ్చాను అని చెప్పాడు. నేను తర్వాత నెమ్మదిగా డబ్బు సంపాదించి వాటిని విడిపించుకుంటాను, నువ్వు దీని గురించి బాధపడకు అని కూడా చెప్పాడు నాతో. ఈ డబ్బు తీసుకుని మంచి జీవితాన్ని గడపండి. ఇప్పుడు నేను ఏదైతే డబ్బు ఇచ్చానో దాన్ని నాకు ఎప్పుడూ కూడా తిరిగి ఇవ్వాల్సిన అవసరమే లేదు. నేను నీ స్నేహితుణ్ణి, డబ్బు ఇచ్చే హక్కు నాకుంది. కాబట్టి ఈ డబ్బులు తీసుకుని నీకు ఎక్కడ బాగుంటుందో అక్కడికి వెళ్ళిపో అని సలహా ఇచ్చి పంపించేశాడు. ఆ తర్వాత నా భార్యని తీసుకుని అక్కడ్నుంచి నేరుగా సూరత్కి వచ్చి చిన్న చిన్న పనులు చేయటం మొదలుపెట్టాను. రాత్రి పగలు అన్న తేడా లేకుండా కష్టపడి పనిచేస్తూనే ఉన్నా. అలా కొంతకాలం కష్టపడిన తర్వాత నా పని బాగా జరగటం మొదలైంది. కాలం నెమ్మదిగా గడిచిపోతుంది. నేను నెమ్మదిగా చిన్న చిన్న కంపెనీలు పెట్టుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న కంపెనీలు అలా స్టార్ట్ చేసినవే. నేను నా అభివృద్ధి విషయంలో పలు కంపెనీలు స్టార్ట్ చేస్తూ బిజీ అయిపోయాను. ఎంతలా బిజీ అయిపోయానంటే వాటిల్లో పడి నేను నాకు హెల్ప్ చేసిన ఫ్రెండ్ని కూడా మర్చిపోయాను. ఈ పనిని ప్రారంభించడానికి అతను నాకు డబ్బిచ్చాడు. ఆ రోజు నేను బయట కూర్చుని టీ తాగుతుండగా నీ ఫ్రెండ్ నిన్ను కలవటానికి వచ్చాడు చూడు, అప్పుడు నా ఫ్రెండ్ నాకు గుర్తొచ్చాడు. అందుకే నా ఫ్రెండ్ని వెంటనే చూడాలనిపించింది. అందుకే ఇన్నేళ్ల తర్వాతైనా నేను అతన్ని కలవాలని నిర్ణయించుకున్నాను. నేను అతనికి ఈ డబ్బును ఇచ్చేయాలి. అతను నాకు 10,000 రూపాయలు ఆ రోజు ఇచ్చాడు కాబట్టి నాకు ఇన్ని కంపెనీలు వచ్చాయి, ఇంత డబ్బు వచ్చింది. అందుకే నేను వాడికి ఈ డబ్బు తిరిగిచ్చేసి, ఇది నీ డబ్బు, ఏదైతే నువ్వు నాకిచ్చావో అదే డబ్బు ఇది అని అతనికి చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. తండ్రి రాజేష్ కథ విన్న కొడుకు ఉద్వేగానికి లోనై, నాన్నా, ఈ విషయం ఇంతకు ముందెందుకు నాకు చెప్పలేదు అని అడిగాడు. అప్పుడు తండ్రి, నాయనా, నీకెలా చెబుతాను, 20 ఏళ్లు గడిచిపోయాయి, పూర్తిగా అందరం మర్చిపోయే పరిస్థితికి వచ్చేశాం. 1992లో నేను బీహార్ వదిలి సూరత్కి వచ్చేశాను. ఇక ఇప్పుడు 2012లోకి వచ్చాం. నాకు ఆ ఊరిలో బంధువులు ఎవరూ లేరు. అందుకే ఈ ఊరు నాకు అంతగా ఇన్నేళ్లలో ఎప్పుడూ కూడా గుర్తురాలేదు. నా మిత్రుడు తప్ప ఇంకెవరూ లేరు నాకు ఈ గ్రామంలో అన్నాడు తండ్రి. ఇక ఈ విషయాలన్నీ విన్న రాజేష్ కుమారుడు కూడా ఆ మోహన్ లాల్ని కలవటానికి ఉత్సాహపడ్డాడు. నా స్నేహితుడి కారణంగా మా నాన్న వాళ్ళ స్నేహితుణ్ణి చూడాలనుకుంటున్నాడు అంటే ఇద్దరూ కలిసి మంచి క్వాలిటీ టైంని ఇన్నేళ్ల తర్వాత స్పెండ్ చేయబోతున్నారని ఆ కొడుకు అనుకున్నాడు. ఇక సాయంత్రం అయ్యేసరికి రాజేష్ తన స్నేహితుడి ఇంటి దగ్గరికి చేరుకున్నాడు.
మోహన్ లాల్ ఇంటి ముందు పెద్ద కారు ఆగటం చూసిన గ్రామంలోని కొందరు ఆ వ్యక్తిని వింతగా చూడటం మొదలుపెట్టారు. మోహన్ లాల్ ఇంటి పరిస్థితి చాలా దారుణంగా ఉందన్న విషయాన్ని రాజేష్ అర్థం చేసుకున్నాడు. దానికి చాలా ఏళ్లుగా మరమ్మతులు చేయలేదని తెలుస్తుంది. ఈ విషయాన్ని గ్రహించిన రాజేష్ కార్ దిగి తన కుటుంబంతో కలిసి ఆ ఇంట్లోకి వెళ్లాడు. ఇంట్లో మోహన్ లాల్, అతని భార్య కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అయితే హఠాత్తుగా సూటు బూట్లు ధరించిన వ్యక్తి తన ఇంట్లోకి ప్రవేశించగానే ఒక్కసారిగా వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు మోహన్ లాల్ మాట్లాడుతూ, బ్రదర్, ఎవరు నువ్వు? ఇలా ఇంట్లోకి డైరెక్ట్గా ఎందుకు వచ్చేశావు అంటూ గట్టిగా అరిచాడు. అది విన్న రాజేష్ మరియు అతడి భార్య ఇద్దరూ నవ్వటం మొదలుపెట్టారు. తర్వాత రాజేష్ మాట్లాడుతూ, సార్, నేను మిమ్మల్ని కలవాలి అన్నాడు. అప్పుడు మోహన్ లాల్ అతన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఈ వ్యక్తి వేషధారణ చూస్తే అతను కోటీశ్వరుడిలా ఉన్నాడు, కాని నన్ను కలవటానికి వచ్చానని చెబుతున్నాడేంటి అనుకున్నాడు. హే బ్రదర్, మీరు ఎందుకు జోక్ చేస్తున్నారు? మీరు సారయ్యుండి నన్ను సార్ అంటున్నారేంటి అన్నాడు మోహన్ లాల్. అప్పుడు రాజేష్ మాట్లాడుతూ, నో సార్, నాకు మీరే సార్ అని అన్నాడు. మీరు లేకపోతే నేనీరోజు ఇంత అదృష్టాన్ని, ఇంత మంచి లైఫ్ని చూసేవాణ్ణే కాదు అన్నాడు. దీంతో మోహన్ లాల్ కోపంతో, చూడు బ్రదర్, జోక్ చేయకు, ఇంతకీ నువ్వెవరో చెప్పు అన్నాడు. అప్పుడు రాజేష్ మాట్లాడుతూ ఇలా అన్నాడు, సార్, నా పేరు రాజేష్. అయినప్పటికీ కొంతమంది చిన్నప్పుడు నన్ను ప్రేమతో చిన్నా చిన్నా అని పిలిచేవారు అనేసరికి మోహన్ లాల్ అతని భార్య శారద అతన్ని గుర్తుపట్టేశారు. నాకు 10,000 రూపాయలు ఇచ్చిన అదే మీ తమ్ముణ్ణి నేను. ఆ డబ్బు తీసుకుని ఈ గ్రామం నుంచి బయటకు వెళ్లి ఎంతో అభివృద్ధి చెందాను అని రాజేష్ చెప్పేసరికి మోహన్ లాల్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. వెంటనే వెళ్లి తన మిత్రుడైన చిన్న తమ్ముణ్ణి గట్టిగా కౌగిలించుకుంటాడు. హే చిన్నా, నువ్వు పూర్తిగా మారిపోయావు, నువ్వసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయావు అన్నాడు మోహన్లాల్. మోహన్లాల్ రాజేష్ని కౌగిలించుకోగానే రాజేష్ కళ్లల్లో కూడా నీళ్లు వచ్చాయి. అతను కూడా గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. ఇక వాతావరణం కాస్త కూలైన వెంటనే రాజేష్ భార్య మోహన్లాల్ పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకుంది. ఈ మొత్తాన్ని చూసిన గ్రామంలోని కొందరు అసలు ఏం జరుగుతుందో తెలుసుకోటానికి మోహన్లాల్ ఇంట్లోకి తొంగి చూస్తున్నారు. అంత పెద్ద కోటీశ్వరుడు మోహన్లాల్ని కౌగిలించుకోవటం, అతడి భార్య ఈ మోహన్లాల్ పాదాలను తాకటం చూసి ఆ గ్రామంలోని వారంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు మోహన్లాల్ భార్య శారద, ఓయ్, అలా తమ్ముణ్ణి వాళ్ళ ఫ్యామిలీని నిలబెట్టి మాట్లాడతావా, లేక వారిని కూర్చోమని చెబుతావా అని అడుగుతుంది తన భర్తని. దాంతో మోహన్లాల్ వారందరినీ కూర్చోబెట్టి వారి యోగక్షేమాల గురించి అడగటం ప్రారంభిస్తారు. అప్పుడు రాజేష్ తన జీవితంలోని అన్ని విషయాలను మోహన్లాల్తో షేర్ చేసుకుంటాడు. అలాగే సూరత్లో ఎన్నెన్నో పెద్ద కంపెనీలు కూడా పెట్టానని చెప్తాడు. నేను అక్కడ చాలా మంచి జీవితాన్ని గడుపుతున్నాను. మరి మీ సంగతేంటి? మీరు ఎలా ఉన్నారు? మీరు ఏం చేస్తున్నారు? మీ గురించి చెప్పాలి అన్నాడు రాజేష్.
అది విన్న మోహన్ లాల్, అతని భార్య శారద మౌనంగా ఉండిపోయారు. వారి ముఖాల్లో నిరాశ స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడే రాజేష్ మోహన్ లాల్ చేతిలో చెయ్యేసి, నువ్వు నా స్నేహితుడివి, అంతేకాదు నాకు అన్నయ్యలాంటివాడివి. ఆ సమయంలో మీరు నాకు సహాయం చేయకపోతే నేను ఇంత పెద్ద వ్యాపారవేత్తను కాలేకపోయేవాణ్ణి. నేను ఇంత పెద్ద వ్యాపారం చేయలేకపోయేవాణ్ణి. మీకు ఏవైనా సమస్యలు ఉంటే నాకు చెప్పటానికి అస్సలు మొహమాట పడొద్దు. ఏమైందో మొత్తం వివరంగా చెప్పండి అన్నాడు. అప్పుడు మోహన్ లాల్ తన గురించి చెప్పటం మొదలుపెట్టాడు. నువ్వు ఇక్కడ్నుంచి వెళ్ళిపోయాక నగలు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చాగా, వాటిని మళ్లీ కష్టపడి డబ్బులు సంపాదించి విడిపించేశాను. తర్వాత నెమ్మదిగా కుటుంబంలో మార్పులు రావటం మొదలయ్యాయి. నా ఆరోగ్యం క్షీణించటం మొదలైంది. పిల్లలు పెరిగి పెద్దవారవుతున్నారు. వారి చదువులకయ్యే ఖర్చులతో పాటు ఇటు అమ్మాయి కూడా పెద్దదైంది, పెళ్ళీడుకు వచ్చింది. రాను రాను నేను ఇంకా అనారోగ్యానికి గురికావటంతో ఎలాంటి పనికి వెళ్ళటం లేదు. నా కొడుకు కష్టపడి పనిచేసి కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కాని ఎంత పనిచేసినా వచ్చిన జీతం ఇంటి ఖర్చులకే సరిపోతుంది. కాని ఏదో తిప్పలు పడి నా అనారోగ్యానికి కూడా వైద్యం చేయిస్తున్నాడు నా కొడుకు. ఇంటి ఖర్చులు కాస్త తగ్గుతాయని నా కూతురుని ఆమె మేనమామ దగ్గర వదిలేశాను అన్నాడు మోహన్లాల్. ఈ విషయాలు చెప్పేటప్పుడు మోహన్లాల్ గట్టిగా ఏడ్చాడు. అతని భార్య శారదకు కూడా కన్నీళ్లు వచ్చాయి. అప్పుడు రాజేష్ వాళ్ళ బాధను గమనించి తన బ్రీఫ్ కేస్ని తెరిచి వాళ్ల ముందు పెట్టాడు. అందులో బోలెడంత డబ్బు ఉంది. ఇప్పుడు నేను మీ రుణం తీర్చుకోటానికి, మీ డబ్బును తిరిగివ్వటానికి వచ్చాను అన్నాడు. అప్పుడు మోహన్లాల్, తమ్ముడు, ఇది రుణం కాదని నేనప్పుడే నీకు చెప్పాను కదా, ఇది నీ మీద మాకున్న ప్రేమ అన్నాడు. అప్పుడే అక్కడికి మోహన్లాల్ కొడుకు కూలీ పని చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. ఇక తన ఇంట్లో కూర్చున్న వారిని చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు మోహన్లాల్ తన కొడుకుకు సైగ చేసి తన పక్కన కూర్చోమని పిలిచాడు. రాజేష్, ఇదిగో వీడే నా కొడుకు అని పరిచయం చేశాడు. అప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అని ఆ పిల్లాన్ని అడిగాడు రాజేష్. అంకుల్, బాగా చదువుకున్నా, కాని కుటుంబ పరిస్థితి దృష్ట్యా కష్టపడి పనిచేయటానికి ఇష్టపడే వెళ్తున్నా అన్నాడు. పనిచేస్తూ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను అన్నాడు. ఇది విన్న రాజేష్ అతన్ని మెచ్చుకున్నాడు. శ్రమఫలం ఎల్లప్పుడూ తీయగా ఉంటుంది అని అతనికి చెప్పాడు. ఇక మోహన్లాల్ తన కొడుకుతో రాజేష్ గురించి చెప్పాడు. నాయనా, నువ్వేం తెలుసుకోవాలనుకుంటున్నావో నాకు తెలుసు, నీకు అన్నీ వివరంగా చెబుతాను అన్నాడు. రాజేష్ లేచి మోహన్లాల్ కొడుకును తీసుకుని బయటకు వెళ్లబోయాడు. అప్పుడు మోహన్లాల్ అతన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగాడు. నా భార్యా పిల్లలు ఇక్కడే ఉన్నారు కాబట్టి చింతించకండి, నేను నీ బిడ్డను కిడ్నాపేమీ చెయ్యన్లే అని కామెడీ చేశాడు. అలా చెప్పి మోహన్లాల్ కుమారుణ్ణి తనతో కూర్చోపెట్టుకుని కార్లో బయల్దేరాడు. అతను మోహన్లాల్ కుమారుడితో కలిసి తన మేనమామ ఇంటికి వెళ్లారు. అక్కడ్నుండి మోహన్లాల్ కుమార్తెను తీసుకుని తిరిగి కార్లో ఇంటికి తిరిగొచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత రాజేష్ వాళ్లతో మాట్లాడుతూ, చూడు, ఇక చాలు, ఇప్పుడు నువ్వు ఇలా బ్రతకాల్సిన అవసరం లేదు. నా దగ్గర బోలెడంత డబ్బుంది. సూరత్లో ఒక పెద్ద ఇల్లు కట్టాను. కాబట్టి ఇప్పుడు మీరు నాతో అక్కడికి వచ్చేయండి. మాతో పాటే కలిసి ఉండండి. ఇక్కడేముంది? ఇక్కడ పిల్లలకు తక్కువ వేతనాలు లభిస్తాయి. కాబట్టి నేను చెప్పిన మాట వినండి అన్నాడు. మీ అబ్బాయికి అక్కడ నాకున్న కంపెనీలో ఏదో ఒక మంచి జాబ్ ఇస్తాను. వీడు నాతోనే ఉంటాడు. అమ్మాయికి కూడా మంచి బాబును చూసి పెళ్లి చేస్తాను అన్నాడు. ఈ విషయాలు విన్న మోహన్ లాల్ మాట్లాడుతూ, వద్దు వద్దు, మేమిక్కడ బాగానే ఉన్నాం, మీరు అక్కడే ఉండండి అని చెప్పాడు. మోహన్ లాల్ కొడుకుకు మాత్రం ఎవరేం మాట్లాడుకుంటున్నారో అర్థం కావటం లేదు. దాంతో వెంటనే ఆ పిల్లాడు, అంకుల్, ఇంతకు మీరెవరు? ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద వ్యాపారవేత్తగా ఉన్న మీకు మా నాన్నతో ఏం పని? మమ్మల్ని మీతో రమ్మని ఎందుకు అడుగుతున్నారు అంటూ అన్ని విషయాలు అడిగాడు. అప్పుడు రాజేష్ మాట్లాడుతూ, నేను నీ తండ్రికి స్నేహితుణ్ణి, తమ్ముడిలాంటివాణ్ణి. మీ నాన్నను కలవటానికి నేను ఈ ఊరికి వచ్చాను అని చెప్పాడు. అసలు ఈ రాజేష్ ఎవరో, ఎక్కడ్నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చాడో, ఏం చేస్తున్నాడో అంటూ గ్రామస్తులు కూపీలాగుతూ అతడితో పరిచయం పెంచుకోవటం మొదలుపెట్టారు. నువ్వు చెప్పింది ఓకే, కాని నేను నా స్నేహితుణ్ణి నాతో తీసుకెళ్లాలి అంతే అన్నాడు రాజేష్. అప్పుడు మోహన్ లాల్ మాట్లాడుతూ, బ్రదర్, చాలా రాత్రైపోయింది కాబట్టి ఈ రాత్రికి అంతా ఇక్కడే పడుకోండి. రేపు ఉదయం ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి మోహన్ లాల్ రాజేష్ కుటుంబాన్ని, రాజేష్ని అక్కడే ఆపి రాత్రంతా వారు మాట్లాడుకుంటూనే ఉన్నారు. కాని రాజేష్ పట్టుబట్టి రాత్రికి రాత్రే అక్కడికి వెళ్లాలని నిర్ణయిస్తాడు. కాని రేపటి వరకు ఆగుదాం అన్నాడు మోహన్ లాల్. అలా మరుసటి రోజు ఉదయం అక్కడే ఉన్న రాజేష్ మోహన్ లాల్ ఫ్యామిలీ మొత్తాన్ని తనతో సూరత్కి తీసుకుని వచ్చేస్తాడు. అక్కడ వారిని గౌరవంగా చూసుకోవటం మొదలు పెడతాడు. రాజేష్ మోహన్ లాల్ కుమార్తెకు ఒక పెద్దింటి అబ్బాయిని ఇచ్చి వివాహం జరిపిస్తాడు. కొడుకును కంపెనీలో పెద్ద మేనేజర్ని చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత మోహన్ లాల్ కుమారుడికి కూడా వివాహం చేస్తాడు. అతడి భార్య కూడా అదే ఇంట్లో నివసించటం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత మోహన్ లాల్ కుమారుడు తన సొంత డబ్బుతో ఒక ఇంటిని కొనుక్కొని అందులో తన భార్యతో కలిసి ఉండటం స్టార్ట్ చేస్తాడు. మోహన్ లాల్, అతని భార్య శారద అప్పుడప్పుడు తమ స్నేహితుడి ఇంట్లో కొన్ని రోజులు, కొడుకు ఇంట్లో కొన్ని రోజులు గడుపుతూ ఉంటారు. ఇక తమ ఊరికి చెందిన రాజేష్ పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడని గ్రామస్తులకు కూడా తెలియటంతో గ్రామం నుంచి కొంతమంది వెళ్లి అతన్ని కలుస్తారు. అలా వాళ్ల పిల్లలకు కంపెనీల్లో పని కల్పించి వారి భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దుతాడు. ఆ తర్వాత గ్రామంలోని కొందరిని అక్కడే పనిలో పెట్టుకుని సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఇక మోహన్ లాల్ 2014లో చనిపోయారు. రాజేష్ కుమారుడికి కూడా వివాహమై ఇద్దరు పిల్లలతో సూరత్లోనే ఉంటున్నాడు. రాజేష్ కుమారుడు, మోహన్ లాల్ కుమారుడు ఇద్దరు కూడా మంచి స్నేహితులయ్యారు. అన్నదమ్ముల్లా కలిసి ఉండటం స్టార్ట్ చేశారు.
ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీకోసం ఇలాంటి ఎన్నో మంచి సందేశాత్మక కథనాలు అందిస్తాం. ఈ వీడియోలు చేయటం వెనక మా ఉద్దేశం ఎవరినీ ఇబ్బంది పెట్టటం కాదు, ఎంతో కొంత నేర్చుకుంటారనే ఉద్దేశంతోనే చేస్తున్నాం. మరి మరో కొత్త టాపిక్తో తర్వాత వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్, జై భారత్. మీ అందరికీ చాలా ధన్యవాదాలు.